శ్రీమాత్రే నమః. నెలసరి సమయంలో ఆడవారు పూజ చేయవచ్చా? పాటించవలసిన నియమాలేంటో తెలుసుకుందాం. నెలసరి సమయంలో ఆడవారు పూజ చేయవచ్చా? ఏ నియమాలను పాటించాలి? ఈ రోజు ధర్మ సందేహంలో చాలా మందికి తెలియనిటువంటి సమాధానం తెలుసుకోబోతున్నాం. స్త్రీలకు నెలసరి మైలు అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు 5వ రోజు శుద్ధి అవుతుందా? 5వ రోజు నుంచే వారు పూజలు చేసుకోవచ్చా? దీపారాధన కావచ్చు, హోం కావచ్చు, దానం కావచ్చు, ఇలాంటివన్నీ వాళ్ళు చేసుకోవటానికి 5వ రోజు నుంచి అధికారం వస్తుందా? 5వ రోజు నుంచి వారు శుద్ధి అయినట్లేనా? ఇలాంటి విషయాలన్నీ చాలా మందికి ఉన్న అనుమానాలు. స్త్రీలకు నెలసరి మైలు వచ్చినప్పుడు అసలు ఏ నియమాలు పాటించాలి, అలాగే దీని పరిణామాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలకు ఋతుక్రమం అనేది దేవుడు ఇచ్చిన గొప్ప వరం. ఇది సృష్టికి మూలం. ఎందుకంటే స్త్రీకి ఋతుక్రమం రాకపోతే ఆమె తల్లి అవ్వలేదు, సృష్టి ఆరంభం అవ్వదు. స్త్రీలకి నెలసరి వచ్చినప్పుడు పరిపక్వం చెందని అండాలు ఋతుస్రావం ద్వారా బయటకు వెళ్లిపోతాయి. అందుకే స్త్రీలు ఈ 4 రోజులు కూడా దైవ కార్యాన్ని కానీ పితృ కార్యాలను కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వీటికి దూరంగా ఉండాలి. నిజానికి స్త్రీలు ఈ 3 రోజులు కూడా ఎలాంటి దైవ కార్యక్రమాలలో పాల్గొనకూడదు. దీపారాధన చేయటం, పూజ చేయటం ఇలాంటివి కూడా చేయకూడదు. నిత్య పూజ చేసుకోవటం కూడా తప్పు అని శాస్త్రం చెబుతుంది. సూర్య నమస్కారాలు చేయటం వంటివి కూడా చేయకూడదు. మొదటి 3 రోజులు కూడా స్త్రీకి ఆరోగ్య దోషం ఉంటుంది. కనుక ఇటువంటి పరిస్థితుల్లో కూడా వీరికి అసూయ ఉన్నట్లే లెక్క. దైవ పితృకార్యాలకు మైలు ఉన్నవారు వీటికి దూరంగా ఉండాలి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మొత్తం 3 రోజులు కూడా పైన చెప్పినట్లు ఎలాంటి వాటిని చేయకూడదు. 4వ రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి రావడానికి, భర్తను పిల్లల్ని ముట్టుకోవడానికి, భర్తకు సేవ చేసుకోవడానికి వారికి అధికారం ఏర్పడుతుంది. శుద్ధ భద్ర చతుర్థి అగ్ని స్నాన స్త్రీ రజస్వల అంటుంది ధర్మశాస్త్రం. అంటే 4వ రోజు స్త్రీ స్నానం చేసిన తర్వాత ఆ సౌభాగ్యవతి భర్తకు సేవ చేసుకోవటానికి కావలసిన అధికారాన్ని పొందుతుంది అని అర్థం. అంటే భర్త పిలిచినప్పుడు పలకడం, ఆయనకు ఏమైనా కావాలి అంటే సమకూర్చడం, మరియు పిల్లలకు ఏమైనా అవసరం ఉంటే చేయటం ఇంతవరకు మాత్రమే 4వ రోజుకు పరిమితి. 4వ రోజు కూడా వంట వార్పులు చేసుకోవటానికి గాని, గుడికి వెళ్ళడానికి, ఇంట్లో ఉండేటటువంటి దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవడానికి, తాంబూలం పుచ్చుకోవడానికి ఇలాంటి వాటికి మీరు దూరంగా ఉండాలి. 4వ రోజు కూడా తలకి నూనె పెట్టుకోవటం కానీ, లేదా కాటుక పెట్టుకోవడం కానీ, గంధం పెట్టుకోవటం కానీ, కాళ్ళకు పసుపు రాసుకోవటం కానీ ఇలాంటివేమీ కూడా చేయకూడదు. కేవలం తిలకము మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా 4వ రోజు వరకు కూడా ఈ నియమాలను పాటించాలి. 5వ రోజు వచ్చేసరికి ఏమన్నారంటే, దైవే కర్మిణి పిత్రేహ పంచమి హని శుద్ధతి అని ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాట. ఇది నా మాట కాదు, హిందూ ధర్మశాస్త్రం చెబుతున్నటువంటి మాట. అంటే 5వ రోజున ఆమె పూర్తి శుద్ధురాలవుతుంది. 5వ రోజు స్నానం తర్వాత మాత్రమే దేవుడి గదిలోకి వెళ్ళాలి. అప్పటి వరకు దూరంగానే ఉండాలి. మారు స్నానం చేశాక పూజా గదిలోకి వెళ్ళి దేవతారాధన, దీపారాధన చేసుకోవచ్చు. అలాగే నిత్య దీపారాధన కూడా చేసుకోవచ్చు. కుంకుమ పెట్టుకోవచ్చు, కాళ్ళకు పసుపు రాసుకోవచ్చు, తలలో పూలు పెట్టుకోవచ్చు, కళ్ళకు కాటుక పెట్టుకోవచ్చు, గంధం కూడా పెట్టుకోవచ్చు. తాను తాంబూలం స్వీకరించవచ్చు. అలాగే ఎదుటివారికి కూడా తాంబూలం ఇవ్వవచ్చు. పూజా గదిలో దీపారాధన కూడా చేయవచ్చు. దేవాలయాలకు వెళ్ళవచ్చు, తాను చేసుకోవచ్చు, యజ్ఞములు చేసుకోవచ్చు. ఎవరైనా వివాహానికి పిలిచిన 5వ రోజు మాత్రమే వెళ్ళాలి. 4వ రోజున వరకు వెళ్ళకూడదు. ఈ 4 రోజులు తులసి మొక్కను ముట్టుకోవడం, తులసి మొక్కకు నీళ్లు పోయటం, తులసి దళాలను కోయటం వంటివి కూడా చేయకూడదు. అలాగే కొంతమందికి 5 రోజుల తర్వాత అంటే 7 రోజులు, 10 రోజులు, 13 రోజులు కూడా అధికంగా ఋతుస్రావం జరుగుతుంది. అప్పుడు కూడా వారికి అస్తిత్వం లేదు, అంటే దూరంగా కూర్చున్నా లేదు. 5వ రోజు మారు స్నానం చేసిన ఇంట్లోకి రావచ్చు. మీకు 10 రోజులు స్రావం అవుతున్నప్పటికీ 3 రోజులు మాత్రమే ఆ శక్తి ఉంటుంది. కానీ ఇక్కడ ఇంకో సమస్య వచ్చింది. అది ఏమిటంటే ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, ఒకరు మైలుగా ఉంటారు. ఆమె ఒకటే కదా మైలుగా ఉంది, మనం కాదు కదా అని వాళ్ళు గుడికి వెళ్తుంటారు. ఇది కూడా దోషమే. అలా అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే ఆమె కూర్చున్న చోటే మీరు కూర్చుంటారు, ఆమె తిరిగే చోటే మీరు తిరుగుతున్నారు. కాబట్టి ఆ ఇంట్లో ఉన్న వారందరూ ఈ 3 రోజులు ఎలాంటి దైవ కార్యక్రమాలు చేయకుండా దూరంగా ఉండాలి. మన పూర్వీకుల కాలంలో అయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇంట్లో ఒకరి ఇంట్లోకి దూరంగా ఉన్న వంట పని చేయడానికి కానీ, పిల్లల పనులు చేయడానికి కానీ అత్తగారు, తోటి కోడలు ఇలా అందుబాటులో ఉండేవారు. కానీ ప్రస్తుత కాలంలో ఉద్యోగరీత్యా భార్య, భర్త పిల్లలతో పాటు సిటీలలో ఉంటున్నారు. ఇలాంటి సమయంలో ఋతుక్రమం సమయంలో ఇంట్లో పనులు చేసుకోకపోతే కష్టంగా ఉంటుంది. పిల్లల్ని స్కూల్కి పంపించాలి, భర్తను ఆఫీస్కి పంపించాలి. అలాంటప్పుడు వంట చేయకపోతే ఎలా, కష్టంగా ఉంటుంది కదా అని చాలా మంది స్త్రీలలో ఈ సందేహం కూడా ఉంటుంది. అయితే నిజానికి వంట చేసుకోవటం తప్పు లేదు. తప్పనిసరి అయినట్లయితే ఖచ్చితంగా వంట చేసుకోవచ్చు. కానీ వంట చేసుకునేటప్పుడు కొన్ని నిల్వ ఉండే వస్తువులని ముట్టుకోకుండా పక్కన ఉంచుకోవటం మంచిది. మొత్తం బియ్యాన్ని కాకుండా కొద్దిగా పక్కకు ముందే పెట్టి ఉంచి వాడుకోవటం మంచిది. అలా కాకుండా అంతా తాగితే బియ్యానికి దోషం ఉంటుంది. రేపటి రోజు ఏమైనా నైవేద్యంగా బియ్యంతో చేయొచ్చు, అప్పుడు పనికిరాదు. అందుకని ముందే కొంచెం నిల్వ ఉండే వస్తువులని పక్కకు పెట్టుకొని వంట చేసుకోవాలి. నిల్వ ఉండే కూరగాయలు వంటివి కూడా ముట్టుకోకూడదు. కొంచెం పక్కకు తీసుకోవటం, లేదంటే ఎవరినైనా ఇవ్వడం వంటివి చేయాలి. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా వంట చేసుకోవటంలో ఎలాంటి తప్పు లేదు. ఇది ఏమి ఆడవాళ్లకు ఉద్దేశించి చెప్పేది కాదు, ధర్మశాస్త్రంలో ఉన్నది చెప్తున్నాము అంతే. సనాతన ధర్మాన్ని మేము నమ్ముతున్నాం అనుకునే వారి కోసం మాత్రమే ఈ వీడియో. మేము స్త్రీలు ఎంతో గౌరవంగా, మర్యాదపూర్వకంగా, అలాగే అంకిత భావంతో చెబుతున్నామే తప్ప ఎక్కడా ఎగతాళి చేయటం కానీ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం కానీ చెప్పటం లేదు. చాలా మంది ఇలాంటి విషయాలు తెలుసుకున్నారు. ఎవరైతే అనుమానం ఉన్నాయో వారి కోసం తెలియజేయడానికి ఈ వీడియోని చేశాము.